నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine homeopathy. ఈరోజు మనం గ్యాస్ట్రిక్ సమస్యల గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనకి జీర్ణ సంబంధ వ్యాధులు అంటే మనకి సింపుల్ ఎసిడిటీ ప్రాబ్లం నుంచి, అంటే ముందు కడుపులో మంటలాగా ఉండడము, ఛాతీలో బరువులాగా ఉండడము, కొంతవరకు మనకి తిన్న వెంటనే కడుపు ఉబ్బరంగా ఉండడము, తేన్పుల్లాగా రావడము, కొంచెం వరకు వామిటింగ్ లాగా నాసియేటింగ్ సెన్సేషన్ రావడము, ఇది సాధారణంగా మనకి గ్యాస్ట్రిక్ సమస్య అంటే ఎసిడిటీ అని కూడా అంటాము. అలా కాకుండా ఇంకా ఎసిడిటీతో పాటు మనకి ఇంకా అల్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది అనమాట. అంటే గ్యాస్ట్రిక్ సంబంధించి అల్సర్స్ అంటే మనకి జీర్ణాశయంలో మనకి ఏదైతే మనం టైంకి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కానీ, లేకపోతే ఎక్కువగా స్పైసీగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కానీ, లేకపోతే ఇంకా వేరే ఎక్కువగా ఏదైనా వ్యాధులకు ఎక్కువ పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం కానీ, క్రానిక్ ట్రీట్మెంట్లు తీసుకున్న వాళ్ళలో కూడా మనకి సమస్య అనేది వస్తూ ఉంటుంది అనమాట. అల్సర్స్ అని అంటాం అనమాట. ఈ అల్సర్స్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి అనమాట. మనకి జీర్ణాశయం గ్యాస్ట్రిక్ అల్సర్స్ అనేవి ఉంటాయి, పెప్టిక్ అల్సర్స్ అన్నది ఉంటుంది అనమాట. ఈ అల్సర్స్ యొక్క సిమ్టమ్స్ గురించి తెలుసుకున్నట్టయితే మనకి అల్సర్స్ కండిషన్స్లో ఏమవుతుందంటే, ఇలాగే మనకి కడుపులో మంట అన్నది ఉంటుంది. గ్యాస్ట్రిక్ అల్సర్కి వచ్చేసరికి మనకి వామిటింగ్ సెన్సేషను, మనకి తిన్న వెంటనే మనకి ఇబ్బంది అన్నది అవడము, తిన్న వెంటనే ఫుడ్ అన్నది బయటకు వచ్చేసేలాగా ఇబ్బంది ఉండడము, కడుపులో నొప్పిలాగా ఉండడము, కడుపులో మంటగా ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అదే మనకి పెప్టిక్ అల్సర్కి వచ్చినప్పుడు మనకి తింటేనే మనకి కొంతవరకు రిలీఫ్ అన్నది ఉంటుంది, తినకపోతే మనకి కంప్లైంట్స్ అన్నది ఎక్కువగా ఉంటుంది. దీనికి కూడా కడుపులో మంటలాగా ఉండడము, నొప్పిలాగా అన్నది ఉంటూ ఉంటుంది అనమాట. ఇలాంటి గ్యాస్ట్రిక్ సమస్యలు తో పాటు మనకి ఇంకా వేరే రకమైన జీర్ణ సమస్యలు అంటే కొంతవరకు మనకి ఐబిఎస్ అంటాము. ఇది కూడా ఒక రకమైన జీర్ణ సమస్య అనమాట. ఏమవుతుందంటే దీంట్లో కూడా మనకి తిన్న వెంటనే కడుపులో నొప్పిగా ఉండడము, మోషన్కి వెళ్ళాల్సి రావడము, లేకపోతే ఫ్రీక్వెంట్గా డయేరియా లాగా రావడము, కొంతవరకు ఆయాసంలాగా ఉండడము, కడుపులో నొప్పిలాగా ఉండడము, ఇవన్నీ కూడా రకరకాల జీర్ణ సమస్యలు అన్నీ ఉంటాయి అన్నమాట. మనకి హోమియోలో మెడినైన్లో హోమియోపతి ఆయుర్వేద సిస్టమ్స్ ఉంటాయి. హోమియోలో చూసుకున్నట్టయితే మనకి సింపుల్ ఎసిడిటీ ప్రాబ్లం నుంచి ఏదైతే ఉన్నదో ఈ జీర్ణ సమస్య సింపుల్ ఎసిడిటీ ప్రాబ్లంకి మెడిసిన్స్ ఉంటాయి. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, పెప్టిక్ అల్సర్స్ ఉంటుంది, ఇంకా ఐబిఎస్ ఏదైతే ఉన్నదో ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటాము, దీనికి కూడా అన్నది మనకి మెడిసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మన మెడిసిన్స్ ఎలా ఉంటాయి అంటే ఆ జీర్ణ సమస్యలు తగ్గించడంతో పాటు మనకి మెడిసిన్ స్టాప్ చేయగానే మళ్ళీ ఆ సమస్యలు రాకుండా ఉండేలాగా కూడా మనకి పర్మనెంట్గా తగ్గేలాగా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అంటే రోగి యొక్క శారీరక మానసిక లక్షణాలు వీటన్నిటిని కన్సిడర్ చేసుకుంటూ మనం చాలా వరకు ఆ సిమ్టమ్స్ అనేవి తగ్గేలాగా మెడిసిన్స్ ఉంటాయి. దీంతో పాటు కొంతవరకు ఆహార నియమాలు కూడా పాటించినట్టయితే అంటే మనకి టైంకి ఫుడ్ తీసుకుంటాము, కొంతవరకు ఎక్కువ స్పైసెస్ ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ మోడరేట్గా డైట్ తీసుకుంటాం, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటాం, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండేలాగా తీసుకుంటాం. ఇవన్నీ పాటిస్తూ ఉన్నట్టయితే మనకి దాంతోపాటు మనకి సైమల్టేనియస్గా హోమియోలో కూడా చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయండి. మనకి ఆకలి పెరగడానికి కానీ, ఇంకా ఆ డైజెషన్ పూర్తిగా అవ్వడానికి, ఇలాంటి వామిటింగ్స్ ఇవన్నీ కూడా తగ్గేలాగా మనకి గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ పెప్టిక్ అల్సర్స్ కానీ మనకి చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయి. మనకి nux vomica, nitric acid, phosphorus, arsenic album, robinia, ఇలాగా చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయండి. వీటిలో మనకి రోగికి సరిపడేలాగా మనం ఆయన యొక్క సిమ్టమ్స్ అన్నింటినీ కన్సిడర్ చేసుకుంటూ మెడిసిన్స్ అన్నది ఇస్తామన్నమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనకి ట్రీట్మెంట్ కూడా మనకి పర్మనెంట్ సొల్యూషన్స్ అన్నవి ఉంటాయి. మీకు ఫర్దర్గా ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే ఒకసారి మెడినైన్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.
Medi9 Doctors Day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.